నిర్విఘ్నంగా జిల్లా వీరశైవ లింగాయత్ జిల్లా భవనానికి కృషి చేస్తానని సంగారెడ్డి జిల్లా శాసనసభ్యులు చింతా ప్రభాకర్ పేర్కొన్నారు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని బీఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో వీరశైవ లింగాయత్ సమాజం జిల్లా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ డిసిఎంఎస్ చైర్మన్ శివకుమార్లు హాజరయ్యారు ఈ సందర్భంగా నూతనంగా ఎన్నుకున్న వీరశైవ లింగాయత్ జిల్లా కార్యవర్గానికి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ శుభాకాంక్షలు తెలిపి వారిని సెలవుతో సత్కరించారు

మీ బాధ్యత మరి నేను కూడా నా ము శివకుమారి అదే రకంగా విజయవాన్ రెడ్డి గ్రామ అందరం కూడా మీకు ఎందుకంటే ప్రతి ఎన్నికల్లో నేను నా తోడని నన్ను నిండు మనిస్తూ ఆచరించి మరి మొన్న ఎన్నికల్లో అయితే మీరే అభ్యర్థిగా కొనసాగినటువంటి మహిళా మందులకి మరి ఈ నియోజకవర్గంలో ఎందుకు నాదైనా ఎందుకు మీదే అని నేను భావిస్తాను మరి నేను ఇంటర్చినా తక్కువే ఏ సమస్యకైనా మరి నా వహకారం మేము అందిస్తాం మరి అదీచినా కూడా మరి ఆ స్థలం ఇప్పించడంలో మరి అదే రకంగా పాతిక లక్షలు ఇప్పించడంలో టెండర్ పెట్టించడంలో పూర్తి బాధ్యులు అనుకోకుండా గవర్నమెంట్ పోయింది ఆ భవనానికి కోటి రూపాయలు ఇప్పిస్తాను కూడా వారు చెప్పడం జరిగింది ఏదేమైనా ఇన్ని సరే ఏదైనా మేము చేసే మా సహకారం దాన్ని ఉంటుంది మరి అతి తొందరలో ఆ పని స్టార్ట్ చేసేదానికి మరి కావాల్సిన అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది మరి నిన్నే కలెక్టర్ గారిని కూడా విషయమంతా ఇబ్బంది లేకుండా ఏ ఆటగాం లేకుండా మరి రెవెన్యూ ఆ పని జరగడానికి మేము కూడా పూర్తిగా సహకరిస్తానని కలెక్టర్ నేను చెప్పడం జరిగింది మరి ఆ విషయంలో మనం అందరూ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఆ లోనం పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎత్తైనా ఉంది అంతేకాకుండా మనకు ఏమున్నా ఏ సమస్య సమస్యన కుటుంబ సభ్యులుగా మీతో పాటు మేము ఇంతమంది చర్య చేసుకుంటూ మరి ఈ మంచి అవకాశం మరి వచ్చిన నర్సింగ్ గారికి గురుతరాల బాధ మరింత పెరిగి మరి ఆ పని పూర్తి చేయడంలో మరి వారి వంతు చాలా సహకారం ఉండాల్సిన అవసరం అవుతుంది మరి వారు కూడా చెప్పగలిగే జరిగింది నేను మా